హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. సుకన్య సమృద్ధి యోజన ఈ పథకంకి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ మీకు తెలియజేస్తాను. అలాగే సుకన్య సమృద్ధి అంటే సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో కొన్ని రకాలైతే ఉంటాయి. ఎందుకంటే ముఖ్యంగా ఎవరైతే ఈ సుకన్య సమృద్ధి యోజన పథకాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వారు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడు మనం కొత్తగా పెట్టవలసింది కాదు. ఒక ఆడపిల్ల మీద, పిల్ల పేరు మీద మనం ఈ సుకన్య సమృద్ధి యోజన పెడుతున్నామంటే మనకి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎన్ని సంవత్సరాలకి ఎంత అమౌంట్ వస్తుందని ఖచ్చితంగా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఇది ఒకటో రెండు సంవత్సరాలతో పోయేది కాదు. మీరు అనకూడదు కానీ ఒక పద్దెనిమిది సంవత్సరాలు పైబడే ఈ ఈ స్కీమ్ మీరు కట్టాల్సి ఉంటుంది. కాబట్టి అప్పుడు మీరు ఏంటనుకుంటారంటే, అయ్యో మొదట్లో ఇంత అమౌంట్ కట్టేసాం, ఇప్పుడు ఎంత వచ్చింది కదా, సో అప్పట్లో కొంచెం అమౌంట్ పెంచుకుని ఉండుంటే ఇంకా ఎక్కువ వచ్చేది కదా అని మీరు అప్పుడు బాధపడకూడదు. సో అలాంటి వారికి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దయచేసి సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ సంబంధించిన ఒక మంచి స్కీమ్ అయితే ఉంది, ఇందులోన మీరు దయచేసి స్కిప్ చేయకుండా చూస్తామంటే మాత్రం ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కావాలనుకుంటే మాత్రం వీడియో చివరి దాకా చూడండి, ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా ఉండడానికి. అయితే ఈ సుకన్య సమృద్ధి యోజనలో కొన్ని రకాల స్కీమ్స్ అయితే ఉంటాయి. అందులో ముఖ్యమైన ఒక స్కీమ్స్ని మీకు చెప్తాను. పదిహేను ఏళ్లకు ఎక్కువ రాబడిస్తుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకుండా ఈ వీడియో ఎంతవరకు చూసారనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ అడగండి, నాకు తెలిసినంత మేరకు మీకు ఆన్సర్ ఇస్తాను. తెలియకపోతే తెలుసుకుని మరి మీకు చెప్తాను. దయచేసి ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు వర్తే ఉంటుంది. అయితే వచ్చినటువంటి ఒక అప్డేట్ మీకు చదివి వినిపిస్తాను, తర్వాత మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఓకే చివరి దాకా వినండి. మీరు రూపొందించి సంపాదించే దాంట్లో ఎంతో కొంత పొదుపు చేసి దాన్ని మదుపు చేస్తుంటారు. ఇలా చేయకుంటే ఇక నుంచైనా దీని గురించి ఓ ప్లాన్ తెలుసుకోండి. సుకన్య సమృద్ధి యోజన ఇంట్లో పదిహేను ఏళ్ళకు ఎక్కువ రాబడి వస్తుంది. చిన్న వయసు నుంచే పెట్టుబడులు పెడుతుంటే మాత్రం దీర్ఘకాలం మంచి రిటర్న్స్ అవకాశం అయితే ఉంటుంది, మీరు పొందొచ్చు. ఇక ఎందుకోసం మనం ఏ ఏ పథకాలు ఎంచుకోవాలి సుకన్య యోజనలో అని ఆలోచిస్తున్న వారికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు లాంగ్ టర్మ్లో అద్భుతమైన రిటర్న్స్ అందుకునేందుకు మన కోసం ఒక ఉన్న ఆప్షన్ గురించి మీకు చూద్దాం. వీటిలో రెండు పాపులర్ స్కీమ్స్ అయితే ఉన్నాయి. ఒకటి మ్యూచువల్ ఫండ్స్లో సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాను, రెండు చిన్న మొత్తాల పొదుపు పథకాల్లోని సుకన్య సమృద్ధి యోజన. ఇవి రెండు కూడా దీర్ఘకాలంలో బంపర్ రిటర్న్స్ అందించేందుకు అవకాశం ఉన్న ఆప్షన్లని మీరు చెప్పవచ్చు. ఇప్పుడు మీరు ఉదాహరణకు సంవత్సరానికి ఎనభై వేల రూపాయల చొప్పున పెట్టుబడి పెట్టాలనుకుంటే పదిహేను సంవత్సరాల్లో రెండింటిలో దేంట్లో రిటర్న్స్ ఎలా ఉంటాయనేది దీంట్లో ఎక్కువ రాబడి ఉంటుందని తెలుసుకుందాం. అయితే దీంట్లో బెనిఫిట్స్ ఏంటి, రిస్క్ ఎలా ఉంటుంది, పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం.
అయితే ముందుగా మీరు తెలుసుకోవాల్సింది సిప్పు. సిప్ అంటే క్రమానుగత పెట్టుబడి విధానం. ఇది మ్యూచువల్ ఫండ్లో ఎక్కువగా వాడుతుంటారు. ఇక్కడ నిర్దిష్ట మొత్తాన్ని నెలవారీగా అంటే మూడు లేదా ఆరు నెలలు, ఈ ఏడాదికి ఒకసారి ఇలా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు. ఇక్కడ మ్యూచువల్ ఫండ్లో సిప్ విధానంలో కాంపౌండింగ్ ఎఫెక్ట్ కారణంగా దీర్ఘకాలంలో సంపద పెరిగేందుకు కారణమవుతుంది. ఇక్కడ మార్కెట్తో లింక్ అయినటువంటి కాబట్టి ఇది రిస్క్ ఉంటుందని చెప్పవచ్చు. కానీ దీర్ఘకాలంలో మాత్రం మంచి రిటర్న్స్ వస్తుంటాయని నిపుణులు చెబుతున్నారు. ఇక్కడ ఖచ్చితమైన రిటర్న్స్ ఎంతో చెప్పలేం, దాని పెర్ఫార్మెన్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక రకమైనటువంటి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టే ఒక ఒక ఉదాహరణ చెప్పాలంటే స్టాక్ ఎక్స్చేంజ్ల మాదిరి అన్నమాట. ఇందులో స్టాక్ ఎక్స్చేంజ్లో సపోజ్కి మనం ఈ సంవత్సరం ఒక ఆరు వేల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అనుకోండి, రాబోయే రోజుల్లో ఈ స్టాక్స్ కనుక బాగా రన్ అయ్యాయి అనుకోండి, ఈ ఆరు వేలు కాస్త అరవై వేలు అవ్వచ్చు, ఆరు లక్షలు కూడా అవ్వచ్చు. పలానా ఎంత వస్తుంది నిర్దిష్టంగా ఖచ్చితంగా మనం చెప్పలేం. అదొక స్కీము ఇప్పుడు నేను చదివింది. ఇంకా ఉదాహరణకు రెండోది, మీరు సిప్పులో ఏడాదికి ఎనభై వేలు చొప్పున పెట్టుబడి పెట్టినట్లయితే పదిహేను ఏళ్ళకు ఆరు వేల ఆరు వందల అరవై ఏడు చొప్పున పడుతుందట. ఇక్కడ మొత్తం చూసుకుంటే పదిహేను ఏళ్ళకు పెట్టుబడి పన్నెండు లక్షలు అయితే అవుతుంది. ఉదాహరణకు పన్నెండు శాతం వార్షిక రాబడి చొప్పున అంచనా వేస్తే ఈ మొత్తం పదిహేను ఏళ్లలో ముప్పై ఒక్క లక్షల డెబ్బై మూడు వేలు పైగా మీ చేతికి అందుతుంది. అంటే పంతొమ్మిది లక్షలకు పైగా లాభం వచ్చిందనమాట. పన్నెండు శాతం మించి కూడా రిటర్న్స్ మీరు ఆశించవచ్చు కూడా. దీన్ని బట్టి కూడా రాబడి ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అయితే రిస్క్ను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంత పెట్టేస్తాం కదా, ఇంతకు మించి మాకు ఇంకా ఎక్కువ వస్తుంది, లేదా మాకు పెట్టింది పెట్టింది వచ్చేస్తుందని మీరు అనుకోకూడదు. ఒకసారి మీరు పెట్టిన అమౌంట్ కూడా రాకపోవచ్చు, దీనికంటే ఇంకా త్రిబుల్ ఫోర్త్ ఇన్వెస్ట్మెంట్ ఇంకా రావచ్చు. సో ఇది ఒక నిర్దిష్టమైన ఒక పథకం అని ఇందులో మనం చెప్పిన సుకన్య సమృద్ధి యోజన ఈ మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్ మాదిరి ఒకటి ఉంటుంది సిప్ అనేది, అదొకటి గుర్తుపెట్టుకొని మీరు పెట్టేటప్పుడు. ఇంకా ఈ సుకన్య సమృద్ధి యోజన పథకం ద్వారా మద్దతున్న స్కీమ్ ఇది. ఇది కేవలం ఆడపిల్లల కోసం ఉద్దేశించిన స్కీమ్ కాబట్టి ఇక్కడ నిర్దిష్ట వడ్డీ రేట్లు బట్టి గ్యారంటీ రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది సుకన్య సమృద్ధి యోజన రెగ్యులర్గా అందరిగా కామన్గా ప్రజలు కట్టే ఒక స్కీమ్ గురించి చెప్తున్నాను ఇప్పుడు మళ్ళీ. అయితే ప్రస్తుతం ఇక్కడ ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం వడ్డీ ఇక్కడ ఉంటుంది. అందరికీ ఈ వడ్డీ అయితే ఎవరు, చాలామందికి సీనియర్ సిటిజన్ బట్టి పెరుగుతుంది. మాలాంటి క్యాండిడేట్స్ పెట్టామనుకోండి six point two zero interest ఇస్తుంటారు. కొంతమంది ఇంకా ఎన్నో బ్యాంకు తీరితే ఒక సెవెన్ పాయింట్ జీరో రావడం గగనం. కాబట్టి సుకన్య సమృద్ధి యోజనలో మంచి వడ్డీ రిటర్న్స్ అయితే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి, అదొక బెనిఫిట్. పాత పన్ను విధానం కింద ఆర్థిక సంవత్సరంలో లక్షన్నర పైగా పెట్టుబడులు పెడితే కనుక పన్ను మినహాయింపు మీరు పొందొచ్చు. లక్షన్నర పెడితే మీరు పన్ను కట్టాల్సిన అవసరం కూడా ఉండదు. పాప పదేళ్ళ లోపు ఇందులో చేర్పించాలన్నమాట. వరుసగా పదిహేను ఏళ్ళు కట్టాలి. మెచ్యూరిటీ పీరియడ్ వచ్చేసరికి ఇరవై ఒక్క ఏళ్ళు ఉంటుంది. కాబట్టి అకౌంట్ తెరిచిన ఇరవై ఒక్క ఏళ్లకు చేతికి డబ్బులు వస్తాయి. ఇక్కడ కనీసం ఒక ఆర్థిక సంవత్సరంలో రెండు వందల యాభై రూపాయల చొప్పున మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే మీరు స్టార్టింగ్ రెండు వందల యాభై రూపాయల నుంచి మీరు ఇంకెంతైనా పెంచుకోవచ్చు. వెయ్యి రూపాయలు కట్టొచ్చు, పదిహేను వందలు కట్టొచ్చు, రెండు వేలు కట్టొచ్చు, మూడు వేలు కట్టొచ్చు. మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి ఎంతైనా కట్టొచ్చు. మినిమం లీస్ట్ వచ్చేసరికి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇలా ఉంటుందన్నమాట. పాపకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చాక లేదా పదో తరగతి పూర్తి అయ్యాక యాభై శాతం వరకు డబ్బులు మీరు ఉపసంహరించుకోవచ్చు. అంటే పాప కోసం ఖర్చులు అవుతున్నాయి కదా, ఈ మధ్యలో పెట్టే మీరు ఇన్వెస్ట్మెంట్ డబ్బులు మీరు కొంత పొందొచ్చట పది పది సంవత్సరాలకి యాభై శాతం వరకు. పాపకు పద్దెనిమిది ఏళ్ళు దాటినట్లయితే పూర్తి డబ్బుల్ని మెచ్యూరిటీకి ముందే తీసుకోవచ్చు. పాపకు కానీ పద్దెనిమిది ఏళ్ళు దాటి అనుకోండి, మొత్తం మీరు ఎంతవరకు ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేసేసారో ఇరవై ఒక్క ఏళ్ళు అవ్వలేదు కదా అని కూడా మీరు తీసేసుకోవచ్చు. సో ఒక ఇక్కడ ఉదాహరణ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎనభై వేల రూపాయలు చొప్పున మీరు మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి, పదిహేను ఏళ్ళకు ప్రస్తుతానికి చూస్తే కనుక ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం వడ్డీ రేట్ ప్రకారం చూసుకుంటే పెట్టుబడి రూపాయలు వచ్చేసరికి పన్నెండు లక్షలకు పైగా మెచ్యూరిటీ వస్తుంది. అంటే ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలు వస్తాయి అన్నమాట వడ్డీతో వేసుకుంటే. కాబట్టి ఇక్కడ ఇరవై ఐదు లక్షల వరకు మీరు అందుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ రిస్క్ అనేది తీసుకుని అయినా సరే మీరు ఎంత పే చేసినా సరే ఇక్కడ రిస్క్ అనేది పెద్దగా ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఉపయోగకరమైనది ఈ స్కీమ్ మాత్రం. పెట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఈ సుకన్య సమృద్ధి యోజన పెట్టాలనుకున్న వారు ఇరవై ఒక్క సంవత్సరాల పాటు ఖచ్చితంగా మీరు కడుతూనే ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు దాటిపోయి అనుకోండి పాపకు, సో మీరు ఎంతైనా ఇన్వెస్ట్ తీసేయచ్చు, అంటే ఇరవై ఒక్క లోపు కూడా తీసేయవచ్చు అన్నమాట మెచ్యూర్ అమౌంట్. పది సంవత్సరాలు కూడా మీరు కొంత అమౌంట్ మీరు యాభై శాతం మేర తీసుకోవచ్చు, అది కూడా బెనిఫిట్ ఉంది. అదొకటి. రెండోది వచ్చేసరికి మీరు కట్టేటప్పుడు గుర్తుపెట్టుకుని ఏ స్కీమ్ ఎంత కడతాం అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది స్కీమ్ అనేది. రెండు వందల యాభై, ఐదు వందలు, ఏడు వందల యాభై ఇలాగ ఎంత మీరు కట్టుకోవచ్చు. సో మీరు ఎంత కడితే అంత బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి అనమాట. అంటే రెండు వందల యాభై రూపాయలు కట్టారనుకోండి చాలా, అంటే కొద్ది దానికి సంబంధించిన మొత్తంలో అంత వస్తుంది అన్నమాట, ఒక ఆరు లక్షలుగా. అది వెయ్యి రూపాయలు కట్టారనుకోండి ఒక ఏడు లక్షలు, ఇట్లా ఇలా పెంచుకుంటూ పోతే ఎక్కువ అమౌంట్ వస్తుంది అనమాట. లాస్ట్లో తీసుకునేటప్పుడు అనకూడదు కానీ పిల్లలకి మ్యారేజ్ అయ్యే టైంలో కూడా ఇది ఖర్చులు కూడా పనికి వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ వీటితో మనం పాప పెళ్లి చేసేవచ్చు అనమాట. ఆ విధంగా ఉంటుంది ఈ స్కీము. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని కట్టేటప్పుడు గుర్తుపెట్టుకుని రెండు వందల యాభై కడుతున్నారు, ఐదు వందలు కడుతున్నారు, ఏడు వందలు కడుతున్నారు, వెయ్యి రూపాయలు కడుతున్నారు, రెండు వేలు కడుతున్నారు, మూడు వేలు కడుతున్నారు, మీ ఆర్థిక స్తోమతను బట్టే మీరు తీసుకొని కట్టుకోండి. ఏదో అత్యాశ పోయి ఈ రోజు నాకు మూడు వేలు ఉన్నాయి నేను ఇన్వెస్ట్ చేసేస్తాను ఇంత కట్టేస్తానంటే బాగోదు. పలానా స్కీమ్ పెట్టుకున్నామా ఆ స్కీమ్ని రెగ్యులర్గా మీరు కట్టాలి. మధ్య మధ్యలో తక్కువ కడతాం ఎక్కువ కడతాం అంటే బాగోదు, అది పద్ధతి కూడా కాదు, అలా తీసుకోరు కూడా. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని ఎంత కడుతున్నారు అనేది ఒక స్టేబుల్ పెట్టుకోండి. ఒక మినిమం ఒక రెండు వేలు మనం కట్టుకున్నారు అనుకోండి చాలా అమౌంట్ ఎక్కువ వస్తుంది, చాలా ఉపయోగపడుతుంది ఈ స్కీమ్. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ ఫాలో అవుతామని. జై హింద్.